ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. సెప్టెంబర్ నెల 18వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దేవోక్తి దర్శనము లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 18వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుని దర్శనాన్ని పొందాలంటే ఆయన కోసం కనిపెట్టాలి. ఎంత సమయం కనిపెట్టాలి అన్నది చాలా ముఖ్యం. మన హృదయాలు కెమెరాల్లో వాడే ఫిల్ము లాంటివి. దేవుని పోలిక అక్కడ ముద్రించబడాలంటే మనం ఆయన ఎదుటికి వచ్చి కనిపెట్టాలి. అల్లకల్లోలంగా ఉన్న సరస్సులో ప్రతిబింబాలు కనిపించవు. మనం దేవుణ్ణి చూడగలిగితే మన జీవితాలు విశ్రాంతిమయంగా ఉంటాయి. కొన్ని దృశ్యాలను చూడడంతోనే పరివర్తనం చెందించే శక్తి గోచరమవుతూ ఉంటుంది. ఉదాహరణకి నిశ్చలమైన సూర్యాస్తమయ దృశ్యం మనస్సుకు శాంతినిస్తుంది. అలాగే దేవుని దర్శనం మానవ జీవితాలను మార్చివేస్తుంది. యాకోబు యబ్బోకు రేవు దగ్గర దేవుణ్ణి చూసి ఇశ్రాయేలుగా మారాడు. దైవ దర్శనం గిద్యోనుకు పిరికితనం పోగొట్టి శౌర్యాన్ని అలవరిచింది. క్రీస్తు దర్శనం తోమాను అనుమానాల నుండి విముక్తుణ్ణి చేసి నమ్మకస్తుడైన శిష్యుడిగా మార్చింది. బైబిల్ కాలం నుండి దైవ దర్శనాలు కలుగుతూనే ఉన్నాయి. విలియం కేరీ తన చెప్పులు కుట్టుకునే వృత్తిలో ఉంటూ దేవుణ్ణి చూశాడు. అతడు బయలుదేరి భారతదేశానికి వెళ్ళాడు. డేవిడ్ లివింగ్స్టన్ దైవ దర్శనం పొంది ఆయనతో కలిసి ఆఫ్రికా ఖండపు చీకటి అరణ్యాల్లోకి వెళ్ళాడు. వందల కొద్దీ మనుషులు దేవుని దర్శనాన్ని పొంది ఇప్పుడు ప్రపంచపు నలుమూలల అన్యులకు సువార్తనందించే పని మీద తిరుగుతున్నారు. ఆత్మలో ఎల్లప్పుడూ పూర్తి నిశ్శబ్దం ఉండదు. దేవుడు మన ఆత్మలో మెల్లని స్వరంతో పలుకుతూనే ఉంటాడు. ఆత్మలో ఇహలోక విషయాల రణగుణ ధ్వని నిశ్శబ్దమైనప్పుడు దేవుని స్వరాన్ని వినగలం. నిజానికి ఆయన నిత్యము మాట్లాడుతూనే ఉన్నాడు. మనమే మన చుట్టూ ఉన్న శబ్దాల వల్ల, హడావుడి వల్ల, అవరోధాల వల్ల వినిపించుకోము. మౌనమావరించిన వేళ పలుకు ప్రభు, హృదయపు శబ్దాలనే నిమ్మళింపజేసి ఆశతో నీ పలుకుకై వేచి ఉన్నాను. ఈ విశ్రాంతి ఘడియలో పలుకు నా నాథ, నీ ముఖార విందాన్ని చూడనియ్యి నన్ను, నీ శక్తితో స్పృశించు నన్ను. నీ నోటి మాటలు నాకు జీవం కదా తండ్రి, పరలోకపు పరమ భోజనమే కదా. నా ఆత్మ ఆకలిని చల్లార్చుదేవా. పలుకు ప్రభు, నీ సేవకుడు వింటున్నాడు. మౌనంగా ఉండకు, నీ మాట కోసం ఆశతో నా ఆత్మ ఎదురు చూస్తున్నది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం గల దేవ, దర్శనం లేకపోతే జనులు కట్టులేక తిరుగుతారని ఈ దినమును మాతో మాట్లాడినందుకు వందనములు, స్తోత్రములు అయ్యా. అయ్యా అవును తండ్రి, మా పితరులైన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ప్రభా నీ దర్శనం పొందుకొని గొప్ప సేవ చేస్తూ వచ్చారు ప్రభా. అయ్యా మేము కూడా ప్రభా నీ యొక్క దర్శనంలో స్పష్టత కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అయ్యా అనేకులు ప్రభా ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డల్లో ప్రభా అనేకులు ఒక స్పష్టమైన దర్శనము లేకున్నారు ప్రభా. ఈ దినము తండ్రి నీ యొక్క వాక్యములో కనిపెట్టుకుంటూ నీ వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ నీవిచ్చే దర్శనాన్ని బట్టి వారు వారి జీవిత యాత్రలో ముందుకు కొనసాగే కృప ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభు. ఈ దినంతో వారి యొక్క గొప్ప దర్శన అనుభవంలోకి వెళ్ళటానికి సహాయం చేయమని వేడుకొంచు. అయా నీ సేవకులైన మాకు అయా నువ్వు ఇచ్చిన గొప్ప దర్శనాన్ని బట్టి నీ కొందనాలు, స్తోత్రాలయ్యా. అలాగే మేము కూడా ప్రభు నీ కొరకు గొప్ప కార్యాలు తలపెట్టి ఆ కార్యాలు చేస్తూ నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండటానికి నీ కృప నీ సహాయం దయచేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా ప్రభువా మా యొక్క దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామాన్ని దీవించమని వేడుకొంచున్నాం ప్రభువా. అయ్యా మా యొక్క నాయకుల్ని పాలకుల్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారికి మంచి ఆరోగ్యాలు, బలము, శక్తిని దయచేయండి అయ్యా. ప్రజల సంక్షేమం కోసం ప్రభు వారు చేసే ప్రతి ఒక్క పనిలో మీరే తోడుగుండయ్యా. వారు చేస్తున్న ప్రతి ఒక్క ప్రణాళికలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభు. ప్రధానమంత్రి, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులు, ముఖ్యమంత్రి, క్యాబినెట్ మంత్రులు అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఎమ్మెల్యేల గురించి, ఎంపీల గురించి ప్రభు. ఇంకా అలాగున్న తండ్రి మా యొక్క దేశంలో నాయకులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారు మంచి ఆరోగ్యాలతో ప్రభు ప్రజలకి మంచిగా సేవ చేయడానికి సహాయం చేయండి అయ్యా. మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో మరింతగా శాంతి సమాధానంతో వర్ధిల్లటానికి సహాయం చేయమని వేడుకొంచు. వీళ్ళందరూ కూడా ప్రభు నీవే నిజమైన దేవుడు, రక్షకుడు అని తెలుసుకునే కృప ధన్యత కూడా దయచేయమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.